Hi friends, welcome to my channel. ఈరోజండి సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. ఈజీగా చిన్న చిన్న నోములండి, రెడీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా డబ్బాలండి, ఈ విధంగా పదమూడు తీసుకోవాలి. వడియాల డబ్బాల నోము అండి. అన్ని రకాల వడియాల విధంగా మిక్స్ చేసుకోవాలండి. అన్నీ కలుపుకొని డబ్బాలో ఈ విధంగా వేసుకోవాలి. డబ్బా సైజు మీ ఇష్టం అండి, పెద్దవైనా తీసుకోవచ్చు. ఈ డబ్బా అండి నోముకున్న తర్వాత ఒక్కొక్క డబ్బా ఒక్కొక్కరికి ఇవ్వాలి. ఈ నోము కూడా అందరికీ యూజ్ అవుతుంది కదండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అండి సంక్రాంతి నోములు ఉన్నాయండి, అన్ని వీడియోస్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసారు కదండి వడియాల డబ్బాల నోము అండి. ఏ నోముకైనా గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇప్పుడండి డ్రై ఫ్రూట్స్ డబ్బాల నోము చూద్దామండి. నేను ఈ విధంగా పదమూడు డబ్బాలు తీసుకున్నాను. వీటిలోనండి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ చూపెడుతున్నాను. నేను కాజు, కిస్మిస్, గుమ్మడి గింజలండి ఇవి తీసుకున్నాను. ఎన్ని రకాలు ఉంటే అన్నీ కలుపుకోవచ్చండి. ఈ విధంగా పదమూడు డబ్బాలు తయారు చేసుకోవాలి. ఈ నోము కూడా అందరికీ యూజ్ అవుతుంది కదండి. డబ్బాలండి చిన్నవైనా పెద్దవైనా తీసుకోవచ్చండి, స్టీల్ డబ్బాలైనా తీసుకోవచ్చు, ఏవైనా మీ ఇష్టం అండి. చూసారు కదా, అన్నిట్లో ఈ విధంగా వేసుకోనండి. పదమూడు డబ్బాలు తయారు చేసుకోవాలండి. ఈ నోము కూడా అండి నోముకున్న తర్వాత ఒక్కొక్క డబ్బా ఒక్కొక్కరికి ఇవ్వాలండి, ఎవరికైనా ఇవ్వచ్చు. ఇప్పుడండి సేమియా ప్లేట్ల నోము చూద్దామండి. ఇది కూడా చాలా ఈజీ అండి. ఈ విధంగా పదమూడు ప్లేట్లు తీసుకోవాలి. రెండు కవర్స్ అండి. ప్లేట్లైనా బౌల్స్ అయినా మీ ఇష్టం అండి. ఒక కవర్లో సేమియా అండి, ఒక కవర్లో చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు చూపెట్టే వీడియోలో చిన్న చిన్న నోములు అండి, రెడీ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఇంకొక కవర్లో చక్కెర అండి. ఈ విధంగా ఒక ప్లేట్లో సేమియా ప్యాకెట్, చక్కెర ప్యాకెట్ అండి. ఈ విధంగా పదమూడు ప్లేట్లు తయారు చేసుకోవాలి.
ప్లేట్లైనా కవర్స్ అయినా సైజు మీ ఇష్టం అండి. చూసారు కదండి, ఈ విధంగా పదమూడు తయారు చేసుకోవాలి. ఈ నోము కూడా ఎవరికైనా ఇవ్వచ్చండి ఒక్కొక్క ప్లేటు. ఇప్పుడండి ఇంకొక నోము అండి, రాఖీ ప్లేట్ల నోము చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కూడా అండి పదమూడు ప్లేట్లు కావాలి. ఒక్కొక్క ప్లేట్లో ఒక రాఖీ అండి, కుంకుమ భరణి అండి, ఏదైనా స్వీటు. ఈ విధంగా పదమూడు ప్లేట్లు తయారు చేసుకోవాలి. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.